Hi friends, welcome to my channel my crazy food. ఈరోజు ఈ వీడియోలో మెంతి మొలకల రసం ఎలా చేయాలో చూపించబోతున్నాను. దానికోసం మొదటగా ఒక బౌల్ తీసుకుని దాంట్లో 2 గ్లాసులు నీళ్ళు పోసుకుని దాంట్లో మొలకలు వచ్చిన మెంతుల్ని 2 స్పూన్లు వేసుకోవాలి. ఈ మొలకల్లో ఉన్న ఔషధ గుణాలన్నీ వాటర్లోకి వచ్చేంత వరకు బాగా మరగనివ్వాలి. మామూలు మెంతుల్లో కంటే మొలకలు వచ్చిన మెంతుల్లో 4 రెట్లు ఎక్కువ ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. ఈ విధంగా బాగా మరిగిన వాటర్లో నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని దాంతోపాటు ఉల్లిపాయలు వేసుకోవాలి. అందులో కొన్ని పచ్చిమిర్చి చీలికలు, అలాగే కొన్ని టమాటా ముక్కలు, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్ ఇవన్నీ వేసుకుని ఇవన్నీ కూడా ఒకసారి కలుపుకుని బాగా మరగనివ్వాలి. ఈ రసం అయితే మెంతి మొలకలతో చేస్తున్నాం కదా, చేదుగా ఉంటుందని మీరు అనుకోవచ్చు, కానీ చేదంటే అసలే ఉండదండి. చాలా చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. ముఖ్యంగా షుగర్ పేషెంట్లకి చాలా చాలా మంచిది. చిన్నపిల్లలు అయితే రోజు తీపి ఎక్కువగా ఉండే చాక్లెట్లు, బిస్కెట్లు తింటూ ఉంటారు కాబట్టి ఇలాంటి రసం వరకు పెడితే వారి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. రసం బాగా మరిగిన తర్వాత పక్కన పెట్టుకుని పోపు పెట్టుకోవడానికి ఒక బౌల్ తీసుకుని అందులో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇలా మరిగిన ఆయిల్లో 4 వెల్లుల్లి రెబ్బలు చిదుముకుని వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు బాగా వేగిన తర్వాత అరోమా బయటకు వస్తుందండి. అరోమా బయటకు వచ్చిన తర్వాత దాంట్లో కొద్దిగా జీలకర్ర కూడా చిటపటలాడిన తర్వాత అందులో కొన్ని ఎండుమిర్చి ముక్కలు, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఆ పోపును బాగా వేగనివ్వాలి. ఇలా వేగిన పోపులో కొద్దిగా ఆవాలను కూడా వేసుకుని కలుపుకోవాలి. ఈ విధంగా వేగిన పోపులో ముందుగా మరిగించి పక్కన పెట్టుకున్న రసాన్ని పోసుకుంటే మన మెంతి మొలకల రసం రెడీ అయిపోయింది. ఈ మెంతి మొలకల రసం ఒంట్లో వేడిని తగ్గిస్తుందండి. ఒంటికి బాగా చలవ చేస్తుంది ఈ రసం వల్ల. జుట్టుకు కూడా చాలా చాలా మంచిదండి. మెంతులతో చేసింది కాబట్టి జుట్టు బాగా పెరుగుతుంది. అలాగే తురుము పచ్చి కొత్తిమీర తరుగును కూడా పైన చల్లుకుంటే రెడీ అయిపోయినట్టే. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.